వెపన్ క్లాసెస్ త్వరగా ప్రారంభించండి ఏదైనా రౌండ్స్ ఎక్స్ట్రా కావాలంటే చెప్పండి నేను అరేంజ్ చేస్తాను ఓకే కుర్రాళ్ళకు ట్రైనింగ్లో కొత్త విషయాలు నేర్పించండి పాజిటివ్గా ఉంటుంది చూసుకోండి అయ్యా ఏంటి అయ్యా ఈయన ఎయిటీ టూ బ్యాచ్ ఈయన్ని కొడుతున్నారు టార్చర్ పెడుతున్నారు ఇక్కడ నుంచి వెళ్ళిపోమని భయపడుతున్నారు అయ్యా అదేదో మీరే అడగండి అయ్యా అధికారిని చూడాలంటే పోలీసులు ఎన్ని ప్రొసీజర్స్ ఉన్నాయో తెలుసా ముందు నువ్వు నన్ను చూడాలి తర్వాత ఇన్స్పెక్టర్ ని చూడాలి ఆ తర్వాత ఏసీ ఆ తర్వాతే కమాండెంట్ ని చూడగలవు కానీ నువ్వు తెరుచున్న ఇంట్లోకి కుక్కలాగా పెడిపోతున్నావు అయ్యా ఆయన్ని టార్చర్ పెడుతున్నారు నైట్ బెడ్షీట్ వేసి నోరు మూసారు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఆయన గురించి తెలుసు అధికారులు అణచివేతకు ఓ హద్దు హింసిస్తే అడిగే అధికారం కూడా ఉంది మీరెందుకు దాన్ని హద్దు మేరడం అని అనుకుంటున్నారు Mm. No. Stand up. Belinucho. Mm -hmm. Attention. Frog jump position. प्राक जम पोजिशन प्राग्त जम्पिशन चय जम रईट फार फॉर्वर्ड फॉर्वर्ड फारेवरा ले సరా అవరా మేము మొన్నటి రోజు అయ్యో ఊరికి పోమన్నార కదా పోయిండుకురా ఎందుకన ఇక్కడే ఉండి మా ప్రాణం తీస్తున్నారు ఏయ్ మేము కూడా మీలాగేగా ఆశపడి ఈ ఉజ్జగరికి వచ్చాం ఆ త్వరలో వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా ఆయన చేసేదంట ఏదైనా న్యాయం ఉందా ఆ అది అంతా అక్తెలిదు ఈ వాలమేమంతా కష్టాలు పడలేం ఈ దెయ్యంకి మీరంతా ఇంటికి వెళ్లి పోండి లేదంటే మేమంతా కలిసి మిమ్మల్ని తరుమేస్తాం ఏం చేసావ్ రా కావాలంట నువ్వెల్లు ఏం ఎల్ల ఏం చేసావ్ రా ఏంట్రా ఎందుకురా వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి చెప్పు నేను పోలీస్ ఫిట్ అంటారా మీరు నాతో ఎవరు పరిగెడతారా నువ్వు పరిగెడతావా నువ్వు వస్తావరా నువ్వు వస్తావా నువ్వు వస్తావా రే ఓడిపోతే నా ఉద్యోగం రా ఊరికే వెళ్ళిపో వెళ్ళిపోంటే ఎక్కడికి రా వెళ్తావు చెప్పట్రా ఎక్కడికి రా వెళతావు మీ నాన్నలాగా మేము గొప్ప ఈ పనికి రావడానికి ముందు పామర్తి బస్ స్టాండ్ లో జంతికలు అమ్ముకునేవాడిని నలుగురు ఆడపిల్లరా నాకు ఏదో ఈ పనికి వచ్చిన తర్వాత నా పిల్లలకి గంజేనివ్వగలుగుతున్నాను పని లేకపోతే ఎలా ఇస్తాడు లెవెల్ అథ్లెట్ ప్రభుత్వం నాకు ఇచ్చిన ఇది లంచం ఇచ్చి ఎవడి కాళ్ళు పట్టుకునే ఈ పనికి రాలేదురా ఎనభై రెండులో సెలెక్ట్ చేసి తొంభై ఏడు లో ఉద్యోగం ఇచ్చి ఇప్పుడేమో ముసలి పరిగెత్తు ముసలి అప్పరిగెత్తు అంటే ఎలా పరిగెత్తేది పరిగెత్తేది గా పని ఇవ్వడం వాళ్ళని తప్ప నా తప్ప అతనేదో అర్థం చేసుకోకుండా మాట్లాడితే మీరు కూడా అలా ఎందుకు మాట్లాడతారు మాట్లాడతారు ఇక్కడ ఉంటే చంపేస్తారా ఆయన అయితే అంటున్నారు ఆయన చేతులు సచ్చే కదా మీ చేతులు సత్తాన్రాప్పండి రా కొట్టి చంపండి అయ్యా ఒక పెద్ద తప్పు చేశానయ్యా అందువల్ల హెడ్ హెడ్గానే ఉండిపోయానయ్యా క్యాన్సిల్ చేస్తే బాగుంటుందయ్యా ఏం తప్పు చేశారు ఏం తప్పు చేశారని అడిగాను ఒకసారి కోపంలో ఇన్స్పెక్టర్ ముత్తుపండును కొట్టానయ్యా ఎందుకు ఇన్స్పెక్టర్ని కొట్టావు ఆయన ఆయన నన్ను బూతులు తిట్టారయ్యా ఓ అధికారులు బూతు మాటలు మాట్లాడితే కొడతారా కొడక ఇప్పుడు నన్ను కొట్టురా చూద్దాం అధికారులు బూతులు మాట్లాడితే ఈయన కొడతారంట పోరా బయటికి

చెట్టు కింద ఒక నిలబడి ఉన్నాడు ఎవరో మీకు తెలుసా అవునయ్యా రోజు ఉంటారయ్యా కృష్ణస్వామి అని ఒక కమాండర్ ఉండేవాడు అతనికి భక్తి ఎక్కువ రోడ్డు మీద రాయి కనిపిస్తే చెయ్యతి మొక్కేవాడు అతను నేను మాట్లాడుకుంటూ లోపలికొచ్చేటప్పుడు ఎదురుగా లక్ష్మీ కటాక్షంగా ఒక వేప చెట్టు ఉంటే ఎలా ఉంటుంది అన్నాడు నేను బాగానే ఉంటుంది అన్నాను అప్పుడు ఒక చిన్న మొక్క నాటు అన్నారు నేను నాటాను నాటిన రెండో రోజుకి ఒక మేక దాన్ని పీకేసింది కోపంతో ఆయన దాన్ని రక్షించడానికి ఒక గార్డు నియమించారు పన్నెండేళ్ల క్రితం ఆ మొక్కను కాపాడడానికి నియమించిన గార్డే అతను ఆ మొక్క పెరిగి చెట్టు అయింది గార్డును వేసిన కమాండెంట్ పోయి పన్నెండేళ్లయింది అధికారి ఉత్తరవని ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఆ గార్డును అక్కడ తీయలేదు ఆ గాడుకి తను ఎందుకు నిలబడ్డాడో తెలియదు ఆ ఘాటును వేసిన వాళ్ళకి ఎందుకు వేశారో తెలియదు ఇక ప్రశ్న వేయలేరు వేసిన వాళ్ళకు జవాబు దొరకదు పోలీస్ ఈశ్వరమూర్తి ముత్తుపాండు ఎవరిని పోలీసుగా గా నిర్ణయిస్తారో వాళ్లే ఇక్కడ పోలీసు వాళ్ళను ఎదిరించి ఒక్కడు కూడా పోలీస్ ట్రైనింగ్ ముగించి ఆ గేటు దాటి వెళ్ళలేడు ఎంతమంది ఈ మేడం ఇచ్చి కిందకు దూకేశారో తెలుసా ఎంతమందిని ఈడీ అని ఈ గ్రౌండ్లో పెట్టి చంపేశారో తెలుసా నిన్న అతనికి జరిగింది మీకెవ్వరికీ జరగకూడదు ఒళ్ళు దగ్గరించుకొని మీ ప్రాణాలు కాపాడుకుని ఇంటికి వెళ్ళే మార్గం చూసుకోండి నేను నేను ఆపుకోలేను తమ్ముడు నేను ఆపుకోలేకపోతున్నాను నన్ను వెళ్ళనీ బాబు తమ్ముడు పోని సమస్య వస్తుందా ఏంట్రా సమస్య ఇలా తాళ వేసి బొమ్మంటే ట్రాయర్ పోవాలరా మనమైనా మనిషి మాకుంట్లో తప్పుకోరా ఏంటయ్యా ఇది మీ పని కదా ఏంటమ్మా ఆ ముగ్గురిని మీరే కదా రెచ్చగొట్టారు ఎవరిని ఆనంద్ కాదరు భాష మణిశంకర్ ముగ్గురు కలిసి లాక్ చేసిన బాత్రూమ్ తలుపుని పగలగొట్టారు తర్వాత సీడీఐ ముగ్గురికి ఈడి ఇచ్చేశారు ఈడీ చెయ్యబోయేది ఎవరు ఈశ్వరమూర్తి పాపం తనంతటి తానే ఇరుక్కున్నాడు ఏంటే పాప అంటున్నావు టాయిలెట్ పగలకుంటారు పోలీస్ అంటే ఏమిటి డిపార్ట్మెంట్ అంటే ఏమిటి అని రేపు చూపిస్తాడయ్యా ఈశ్వరమూర్తి ఇకపై పిఆర్ఎస్ లో ఎవరు నోరు విప్పి మాట్లాడకూడదు అలాంటి సంఘటన గ్రౌండ్ లో అందరి ముందు జరగాలి ఎంతవరకు ఈశ్వరమూర్తి అయ్యే చేతిలో పద్దెనిమిది మంది చనిపోయారు రేపు వీడు కూడా అందుకనే చెప్పాను ఆడతో చేరొద్దని టాయిలెట్ తలుపు దగ్గర నీ వీరత్వం చూపిస్తావు నా దగ్గర చూపించు నీ వీరత్వం నేను చూస్తా ఒక గంట సేపు ఈడి ఈ గంట సమయంలో ఎంతసేపు నువ్వు నన్ను తట్టుకుని ఉండగలవు పది నిమిషాలు పదిహేను నిమిషాలు